నెయ్యి మంచిది ఉంది, రెండు నిమిషాలు ఆగు చేస్తాను అన్నాను.
అమ్మో,
ఓ పాలు కూడా మిగిలించావు అందులో వేయకుండా.
పిండి పచ్చి పచ్చిగానే ఉందమ్మా ఇది.
దాన్ని అన్నీ పోసేస్తావా?
అవన్నీ పడతాయి బాగా ఏగితే.
అసలు ఏగాలిగా పిండి, ఏగే వరకు ఉండలేవా? ఆ? పచ్చి పచ్చిగా ఉంది, కడుపులో నొప్పి పుట్టుద్ది ఇది తింటే.
ఆడు ఎక్కడ తోకుందో తోకట్టుకుని ఎలాడతాడు.
ఇప్పుడు బాగుంది. నేను విరేచనాలు విరేచనాలు పట్టుకొని వెనక మళ్ళీ మాట మారు. ఇప్పుడు ఏంటంటావు చెప్పు, ఎవరు మాటలు మారుస్తున్నారు చెప్పు.
కనకమ్మ పచ్చిగుంది కనకమ్మ పిండి. ఛీ, ఇలా ఎలా వండారా నాయన, పళ్ళల్లో ఇరుక్కుంటుంది కనకమ్మ.
చచ్చిపోతావు ఇవి తింటే. నేను చేస్తా ఆగు, ఒకసారి నాకు ఛాన్స్ ఇవ్వు, నెక్స్ట్ నువ్వు చేసుకో అన్నాను.
రవ్వ లడ్లు
ఆగలేదు, ఆగు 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 అన్నావు.
రవ్వ లడ్లు రానప్పుడు చేయకూడదు. అవసరమా నీకు చేయడం? రానప్పుడు రానట్టు ఉండాలిగా నువ్వు. అవసరమా చెప్పు? ఆ? రానప్పుడు రానప్పుడు రాదని చెప్పాలి.
ఏంటి
రవ్వ లడ్లు వచ్చిన దానిలాగా ఓ తెగ వండిన ఇది చూడు పచ్చి పచ్చిగా ఉంది, ఇప్పుడు పోవట్లేదు లోపలికి, గొంతులో ఇరుక్కుంది.
ముందు నుంచి బాగుంది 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 అన్నాడు.
సూపర్, నువ్వు నీలాగా ఎవరు చేయలేరు అన్నాడు. ఇప్పుడు అన్నాడు బాగా
అంటే కళ్ళతో చూసి నేను ఆనందపడ్డా.
నువ్వు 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 పెట్టావు ఇంతకీ.
ఆహా, కళ్ళతో చూసి అబ్బా ఎంత బాగున్నాయిరా కలర్ఫుల్గా అనుకున్నా. తిన్న తర్వాత తెలిసింది అమ్మ దీన్ని బాగోతాం.
కదా
మనుషులు కూడా అలాంటిదే కదా కనకమ్మ, చూడడానికి బాగుంటారు, లోపల ఏముంటది ఎవరికి తెలుసు.
అంతే కదా మరి.
ఛీ, నాకొద్దు.
దెబ్బల మీద దెబ్బలు కొడుతుంది.
నేను తిన్నాను కానీ యాలకులు కూడా పడతాయి, కిస్మిస్ పడతాయి, జీడిపప్పు పడుతుంది.
కిస్మిస్లు, జీడిపప్పులు, బాదం పప్పులు అన్నీ వేస్తారు దీంట్లో. ఏ ఏం వేయకుండా వండినావు, అన్యాయం తెలుసా ఇది.
జీడిపప్పు తెస్తే తినేసాడు, కిస్మిస్ తెస్తే తినేసాడు. ఏం చేయను నేను ఇంకా?
నాకు ఇప్పుడు అర్థమైంది, నీకు ఫటాఫట్ పని అయిపోవాలి, బాగుందా బాగాలేదా అని.
ఇప్పుడు అయ్యి మళ్ళీ దాంట్లో వేయించు
ఎందుకు తెలిసి ఈ మాట అన్నాను, అవి రెండు రోజులు రాళ్ళలాగా అయిపోతాయి.
రమా, మళ్ళీ ఒకసారి వేయించు దాంట్లో.
నేను చెప్పే స్టైల్ రాళ్ళ గవ్వు, స్మూత్గా అలాగే ఉంటాయి పదిహేను రోజులైనా.
రాళ్ళు వండిందమ్మ రాళ్ళు.
రేపు తెల్లడికి అవి రాడ్లు అయిపోతే ఎల్లుండి గోడకేసి కొట్టకపోతే నన్ను అడుగు.
గోడకేసి కొట్టినా పగలవేమో అయ్యి, గోడ పగులుద్దేమో.
అలా ఉక్కించాను నోకని. అదే చూస్తాను, ఇదేంటి ఇలా తిప్పుతుంది కుక్కర్లో వేసి.
ఇప్పటికిప్పుడే గట్టిగా అయిపోయినాయి ఇవి.
ఎందుకు?